హలో! హాయ్ అండి. Welcome to our channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మన కన్నయ్య పుట్టినరోజు అందరూ ఎలా చేసుకున్నారు? సో ఈ కృష్ణాష్టమికి నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. సో ప్రసాదాలు అవి మేము మీకు చెప్పాను కదా ఏం పెడతానో అవే పెట్టేశాను. అలా మరి ఇప్పుడు మన కృష్ణాష్టమికి మనం ఇంట్లో చిన్న పిల్లల్ని కృష్ణుడిగా గోపికలుగా రెడీ చేస్తాం కదా, అలాగే నేను మన చిన్ని కృషమ్మ రుషం ఉంది కదా, మన చిన్ని రుషంని కన్నయ్యగా రెడీ చేశాను. చాలా బాగా వచ్చారు తెలుసా. చిన్ని కృష్ణుని చూస్తున్నట్టే ఉంది తెలుసా. ఆ చిన్ని చిన్ని చిలిపి చిలిపి పనులన్నీ చేస్తుంటే ఏంటి అసలు నిజంగా కృష్ణుని చూస్తున్నట్టే ఉంది. నిజంగా చిన్నపిల్లలు దేవుళ్ళ స్వరూపాలే కదా, సో అందుకే వాళ్ళు అలా అంటారు. సో మన చిన్ని కృష్ణమ్మని ఎలా రెడీ చేశాను, ఎలా రెడీ అయ్యింది అనేసి మీకు చూపిద్దామని వీడియో తీశాను. సో అదైతే కొంచెం ఇబ్బంది పడింది కానీ బట్ బాగానే కోఆపరేట్ చేసింది. సో కన్నయ్యగా రెడీ చేస్తాను అంటే ఓకే అని చెప్పేసి కూర్చుంది. ముందు పారాణి పెట్టాను కాలికి, ఎందుకంటే అది లాస్ట్ టైం ఏం చేసిందంటే పారాణి లాస్ట్లో పెడితే మొత్తం డ్రెస్కి అంతటికి అంటించేసుకుంది. ఈసారి ఆ మిస్టేక్ చేయకుండా ముందుగానే పారాణి అంతా డ్రై అయిపోతుందని ముందుగా కాలికి పారాణి పెట్టేశాను. ఆ తర్వాత ఫేస్కి మేకప్కి వచ్చేస్తే ఐబ్రోస్ అవి వేసాను కొంచెం థిక్గా వేసి బొట్టు పెడుతుంటే ఎన్ని నాటకాలు వేసింది తెలుసా అసలు. చూసారా, అది మీ వైపు చూస్తుంది, నేనేది నేను చూస్తాను నేను చూస్తాను అని వెనక్కి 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 తిరిగిపోయి మరీ చూసేది. సో టూత్ పిక్ సాయంతో నేను ఏం చేశానంటే వైట్ బొట్లు పెడతాం కదా ఐబ్రోస్ మీద అలాగా, సో టూత్ పిక్స్ ఫైవ్ అనేది నేను ఒక బంచ్గా చేసి అవి ఫ్లవర్ లాగా వచ్చేలాగా పెట్టాను. మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు బట్ ఫొటోస్లో తెలుస్తుంది కదా. సో ఐబ్రోస్ మీద అది వచ్చేలాగా చూసి మధ్యలోనేమోనా తిలకంతో పెట్టేశాను బొట్టు అనమాట. గోవిందనామం లాగా పెట్టుకుంటాం కదా, సో అలా పెట్టిన తర్వాత లిప్స్టిక్ వేస్తే చూడండి పెద్దోళ్ళన్నా అంత నీట్గా అంటారా, సో చూడండి ఎలా అంటుందో. సో లిప్స్టిక్ అది కూడా వేసేసిన తర్వాత బుగ్గ చుక్క పెట్టాను. బుగ్గ చుక్క పెడుతుంటే కూడా అది ఏం చేసిందంటే కదిపేసింది. ఫస్ట్ ఇటువైపు పెట్టపోయాను, లేదు మళ్ళీ మళ్ళీ లెఫ్ట్ సైడ్ అనేసి మళ్ళీ ఇటువైపు పెట్టాను. చాలా అనుకున్నంత వరకు లుక్ అయితే చాలా బాగా క్రియేట్ అయ్యింది. సో బుగ్గ చుక్క అది కూడా పెట్టేసిన తర్వాత దండవంకినీలు అవిలాగా నా దగ్గర ఒక రాఖీ ఉంటే రాఖీని కట్టాను. తర్వాత బ్యాంగిల్స్ అవి కూడా వేస్తే చూడండి ఎలా భజన చేస్తుందో. నేను ఇది యాక్చువల్గా ఇది పెడదామంటే అది అస్సలు సపోర్ట్ చేయలేదు, గుచ్చుకుంటుందని తీసేసింది. చైన్ అది వేస్తుంటే అసలు ఎందుకు ఈరోజు వేయించుకోవడానికి ఇష్టపడలేదు, బట్ తర్వాత వేసి చూపిస్తే దానికి నచ్చినట్టుంది, పెట్టుకుంది. ఫస్ట్ అయితే వడ్డానం అది కూడా నేను సెట్ చేశాను. బట్ నా మెడలో వేసిన వైట్ది ఏంటంటే నాకు మళ్ళీ ఒక ఐడియా వచ్చింది. ఎలాగ జంజం వేస్తారు కదా మనం, దాని లెక్కలో ఈ వైట్ పర్ల్స్ది వేస్తే మనకి సెట్ అయిపోతుంది కదా అని మళ్ళీ దాన్ని జంజంలాగా మార్చేసి వేరే చైన్స్ అవి కూడా సెట్ చేశాను. ఈవిడైతే కిరీటం పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోయిందండి. అదేంటో అర్థం కాదు. నేను పెడతాను అది తీస్తుంది, నేను పెడతాను అది తీస్తుంది, నేను పెడతాను అదే తీస్తుంది. అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది నాకు దాన్ని బుజ్జగించుకొని పెట్టుకోబోసరికి.
సరేలే తర్వాత పెట్టుకుందుగాని అని తీసేసి ఈసారి హ్యాండ్స్కి పెట్టడం మానేద్దాం అనుకున్నాను కానీ బట్ ఇన్కంప్లీట్గా అనిపించింది ఎందుకో లుక్ అనేది. మళ్ళీ మనసు మార్చుకొని హ్యాండ్స్కి కూడా పెట్టేశాను. అసలు పెట్టేంత వరకు ఆగదే, ఈ వేలికి పెడుతుంటే ఈ చేతికి పెడుతుంటే ఆ చేతికి, ఆ చేతికి పెడుతుంటే ఈ చేతికి పెట్టమని హడావడి అంతా ఇంత హడావడి చేయలేదు మొత్తం మీద. బట్ మంచిగా అనిపించిందిలే రెడీ చేస్తుంటే. ఆ పారాని అది కూడా నోట్లోకి వెళ్ళిపోతుందని చేతికి పెట్టడం మానేద్దాం అనుకున్నాను కానీ బట్ కంప్లీట్ లుక్ కోసం అనేసి మళ్ళీ హ్యాండ్స్కి కూడా పెట్టేశాను. బట్ అన్న అనుకున్నట్టుగానే పారాని మొత్తం తినింది నోట్లో వేసుకొని. మూతంతా లాస్ట్కి కృష్ణుని రెడీ చేస్తే ఆంజనేయ స్వామి అవుట్పుట్ వచ్చింది లాస్ట్కి మాత్రం. నాకు భలే కామెడీ అనిపించింది చూస్తుంటే. సో హ్యాండ్స్కి తర్వాత రెండు హ్యాండ్స్కి కూడా పారాని అది పెట్టేశాక కాలికి అది కూడా పారాని పెట్టేశాను కదా. సో చూడండి ఎలా హాయ్ చెప్తుందో. దానికి మధ్యలో ఒక యాక్టివిటీ చెప్పాను, ఇలా చేత్తో ఇలా ఇలా అనుకో వేగ ఆరిపోతుంది అలా పెట్టు అంటే అది అంటానే ఉంది పాపం. ఇది మనం చిన్నపిల్లలు ఏం చెప్తే అదే చేస్తారు కదండి. అలాగే మా రుషం కూడా పాపం ఏమన్నా దానికి అర్థమయ్యేలా చెప్పామంటే ఇంక అదే చేస్తూ ఉంటుంది. మా ఆరిపోతుంది బేగా పైకి ఇలా ఇలా హ్యాండ్స్ ఊపుకొని ఉండు అని చెప్పేసి చెప్పేలోగా నేను ఈ హ్యాండ్కి పెట్టేద్దామని దాన్ని మాయ చేశాను. బట్ అలాగే పెట్టేశాను అనమాట. కొంచెం అయిపోయిన తర్వాత రెండు చేతులకి అయిపోయిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పి చూపిస్తుంది చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఆ అంటే ఏదేదో మ్యూజిక్ చేసుకొని పాపం ఎంజాయ్ చేసింది లుక్ని మాత్రం. ముందు రెడీ అవ్వడానికి కొంచెం ఇబ్బంది పడింది కానీ తర్వాత మాత్రం లుక్ని బాగా ఎంజాయ్ చేసింది. లాస్ట్కి మరి ఏమనుకుందో ఏమో కిరీటం అదే పెట్టుకుంటానన్నది. సరే అయితే నువ్వే పెట్టుకో అని చెప్పేసి ఇస్తే అది పెట్టుకుందనమాట. సో మళ్ళీ పీకడం స్టార్ట్ చేసింది. ఇంకెలా కాదని దాని చేతికి ఫ్లూట్ ఇచ్చేసి ఆ పైన పెట్టిన విషయం మర్చిపోతుందని చెప్తే అది నాకంటే తెలివైందిగా, సో బుర్రమే పెట్టింది మర్చిపోయిందని ఫొటోస్ తీస్తానని దాన్ని డైవర్ట్ చేసి మెల్లగా నేను ఇలా సెట్ చేశాను అనమాట. సో లాస్ట్కి అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది. ఎలా ఉన్నారు మన చిన్ని కన్నయ్య? అవును, మీరు చిన్న కన్నయ్యని రెడీ చేశారా? సో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మన చిన్ని కన్నయ్య లుక్ ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఫ్లూట్తో అయితే మాత్రం బీభత్సంగా ఆడింది ఆ ఫ్లూట్తోని. చూడండి అది ఆల్రెడీ చేతి పారాని పెదాలకి రాసుకొని రెడ్ లిప్స్టిక్లా కనిపిస్తుంది, బట్ అదంతా పారాని రాసేసుకుంది. సో ఇంకా ఇంట్లో ఉండను, బయట వస్తాను, బయట తిరుగుతాను. మా రుషమ్మకున్న ఒకే ఒక అలవాటు ఏంటి అంటే కిందకు వచ్చిందా చెప్పులు వేసుకోకుండా కిందకి రాదు. అమ్మ నువ్వు కన్నమ్మవు కదా, ఈరోజు కన్నయ్య కదా వేసుకోకూడదు అంటే లేదు లేదు వేసుకుంటా నేను వేసేసుకుంది. బట్ ఓకే వేసేసుకుంది. సో మీకు ఇంకో సర్ప్రైజ్, గోపికమ్మ వచ్చింది చూసారా, కృష్ణుడి కాస్త గోపికమ్మగా మారిపోయారు. సో నేను కృష్ణాష్టమి ఉందని గోపికమ్మలాగా నిన్నే రెడీ చేసి పెట్టేశాను అనమాట. చూసారా? అవును, మన రుషమ్మకి కన్నయ్య గెటప్ బాగా సూట్ అయిందా, గోపికమ్మ గెటప్ బాగా సూట్ అయిందా? మీ ఒపీనియన్ నాతో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చూసారా ఎంత క్యూట్ క్యూట్ స్టిల్స్ ఇచ్చిందో. చాలా వీడియోస్ ఉన్నాయి, బట్ ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని పెట్టడం మానేశాను. ఫైనల్లీ నా కృష్ణాష్టమి పూజ, నా కృష్ణాష్టమి వీడియో అయితే ఇలా ఎండ్ అయింది. చెప్పాను కదా మీకు ఏ లుక్ బాగా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. నా వరకు అయితే కన్నయ్యగాను చాలా ముద్దుగా అనిపించింది, గోపికమ్మగా ఇంకా ముద్దుగా అనిపించింది. కన్న తల్లిని కదా మరి రెండు లుక్స్ నాకైతే బాగానే అనిపించింది. నా కూతురు ఎలా ఉన్నా బాగానే అనిపిస్తుంది కదా. సో మీకు ఎలా అనిపించింది, ఏ లుక్ నచ్చింది అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Bye bye.